ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ManamTV స్క్రీన్ పై బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంచికచర్ల మండలం కీసర వద్ద ఘోర బస్సు ప్రమాదం తప్పింది. సరిగ్గా వరుణ్ ట్రావెల్స్ కి సంబంధించిన బస్సు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుండగా శనివారం తెల్లవారుజామున, అంటే ఈ రోజు తెల్లవారుజామున 5:30 మంటలు చెలరేగాయి. ఒక్కసారి ఆ విజువల్స్ మనం చూసుకోవచ్చు. మంటల్లో ఆ బస్సు పూర్తిగా కాలిపోయింది. ప్రయాణికులు మాత్రం సేఫ్గా ఉన్నారు. కంచికచర్ల మండలం కీసర వద్ద ఘోర బస్సు ప్రమాదం తప్పింది. ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి షార్ట్ సర్క్యూట్తో. ఈరోజు తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. హైదరాబాద్ నుంచి విజయవాడ వస్తున్న ఇంటర్సిటీ వరుణ్ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. బస్సులో 39 మంది ప్రయాణికులు అందరూ సురక్షితంగా కిందకు దిగి ప్రాణాలు కాపాడుకున్నారు. ఉదయం 5:30 సమయంలో బస్సు ఇంజన్ వద్ద సౌండ్ రావడంతో ఒక్కసారిగా బస్సును ఆపేశాడు డ్రైవర్. సో వెనుక నుంచి పొగలను గమనించిన ప్రయాణికులు అప్రమత్తమై కిందకు దిగి చూడగా అప్పటికే మంటలు రావడాన్ని పసిగట్టారు ప్రయాణికులు. దాంతో వారంతా సురక్షితంగా బయటపడ్డారు. హైవే సిబ్బంది ఫైర్ సిబ్బందిని అప్రమత్తం చేయడంతో వెంటనే దాదాపుగా గంట పాటు ఆ బస్సుని మంటలు ఆర్పారు ఫైర్ సిబ్బంది. ఒక రకంగా తెల్లవారుజామున ఈ జరిగిన ఈ ప్రమాదం నిజంగా ఏ ఒక్కళ్ళ ప్రాణాలు తీసుకువెళ్ళలేదు. నిజంగా సంతోషం అని చెప్పాలి.
అందరికీ నమస్కారం అండి. నేను కంచికచర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐ మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం సుమారుగా 5:40 మాకు ఉదయం 6 గంటల టైంలో మాకు ఇన్ఫర్మేషన్ అందింది. ఇక్కడ కీసర దాటిన తర్వాత టువర్డ్స్ హైదరాబాద్ విజయవాడ కీసర దాటిన తర్వాత ఇన్వెంటా కంపెనీ దాటిన తర్వాత ఇలా బస్సు యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మేము స్పాట్కి రావడం జరిగింది. ఇది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. మేము వచ్చేసరికి బస్సు తగలబడుతుంది. ఇమీడియట్గా మేము ఫైర్ సిబ్బంది అంతా కూడా మంటలను అదుపులో తీసుకున్నాం. ట్రాఫిక్ కూడా రెగ్యులేట్ చేసాము. ఇక్కడ ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదండి. బస్సులో ఉన్న ఎవరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదు.
ఎందుకంటే ఇప్పటిదాకా ఏ బస్సు ప్రమాదం జరిగినా సరే చాలామంది చనిపోవడం మనం చూస్తూ వస్తున్నాం. కానీ ఇన్ని జరుగుతున్నా సరే ప్రభుత్వాలు మాత్రం అప్రమత్తం అవ్వట్లేదు, ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ పట్టించుకోవట్లేదు. సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి డబ్బులు సంపాదించడమే లక్ష్యంగా, ధనార్జనే ధ్యేయంగా బస్సులు నడుపుతున్నారు తప్ప, మరి బస్సులో ఒక 40 మంది ప్రయాణికులు ఉంటారు, వాళ్ళు నమ్ముకునే ఫ్యామిలీస్ ఉంటాయి. ఇటు బస్సు డ్రైవర్ కావచ్చు, వాళ్ళ బస్సు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులకు గురవ్వకుండా, ఎలాంటి ప్రమాదాలకు గురవ్వకుండా చూద్దామన్న ధ్యాస నిజంగా ప్రైవేటు సంస్థల యాజమాన్యాలకి ఇప్పటికీ కాదు ఎప్పటికీ రాదేమో అనిపిస్తోంది. ఇటు ప్రభుత్వ అధికారులు, ఆర్టీఏ అధికారులు ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు, లేకపోతే డ్రైవర్ తప్పిదమప్పుడు, షార్ట్ సర్క్యూట్లు జరిగినప్పుడు, లేకపోతే చాలామంది డెత్స్ జరిగినప్పుడు ఏదో అరాకొరా బయటకు వచ్చి వాటిపై కొంచెం వాళ్ళకి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు ఏవి, లేకపోతే వాళ్ళ ఆర్సీ బుక్లు కావచ్చు, వాళ్ళ లైసెన్స్లు కావచ్చు, ప్రాపర్ డాక్యుమెంటేషన్ పార్ట్ ఉందా అని చెక్ చేయడం తప్ప, సో కంటిన్యూస్గా అనేది ఈ ప్రాసెస్ జరగట్లేదు. ఎక్కడో ఏదో మిస్ అవుతుంది నిజంగా. సో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఒక్కసారిగా మళ్ళీ ప్రభుత్వ అధికారులు ఉలిక్కి పడతారు. ఉలిక్కిపడి వెంటనే రోడ్లపైకి రావడం, ప్రైవేట్ బస్సులు ఆపడం, ఇదంతా పరిపాటిగా మారిపోతుంది. కానీ ఒక ప్రాపర్ నజర్ దీనిపై ఉంటే ఇలాంటివి అసలు ఎందుకు జరుగుతాయి? ఒక్కసారి ఆలోచించండి. ఒక ప్రాపర్ నజర్ కనుక ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వెళ్ళాలి అంటే ఒక ఈ ఒక ప్రభుత్వ డొమైన్లో వాళ్ళు మస్ట్గా వాళ్ళు రిజిస్టర్ అయ్యి, ఏదైతే బస్సు డ్రైవర్ కావచ్చు, బస్సు క్లీన్ డ్రైవర్ ఉన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, వాళ్ళ యొక్క ప్రయాణికుల యొక్క ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీటన్నిటిని ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే పలానా డ్రైవర్. సో ఇప్పుడు నేను ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఎక్కాను. ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఎక్కాలంటే ఆ బస్సును ఎవరు నడుపుతున్నారో ఆ డ్రైవర్ యొక్క లైసెన్స్ కావచ్చు, ఆ డ్రైవర్కి ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందో కావచ్చు, ఇలాంటివి కొన్ని కనుక పబ్లిక్ డొమైన్లో ఉంచగలిగితే అందరికీ సేఫ్ కదా. ప్రైవేట్ సంస్థలు ఎందుకు ఆలోచించు? ఆ కర్నూలు యాక్సిడెంటు, తర్వాత చెంగిచర్ల యాక్సిడెంటు, ఎంతమంది ప్రాణాలు పోవాలి? ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 2025 సంవత్సరంలో, పోయిన సంవత్సరంలో కొన్ని వందల యాక్సిడెంట్లు జరిగాయి, ఓన్లీ బస్ యాక్సిడెంట్లే. అంటే ఇంకా ఎంతమంది ప్రాణాలు పోవాలి? ఇలాంటి ఘటనలు వచ్చినప్పుడు ఇప్పుడు ఏదైతే మంటల్లో ప్రైవేట్ బస్సు తగలబడిందో విజయవాడలో, ఎన్టీఆర్ జిల్లాలో, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎందుకు అలర్ట్ అవ్వరు? అలర్ట్ అవ్వాల్సిన ప్రభుత్వం ఏం చేస్తుంది అసలు? సో విజయవాడ బస్సు ప్రమాదం గురించి మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి.